अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। 10th class 5th lesson నీతి పరిమళాలు. శతక కవులు एक से ज़्यादा लिख सके के morally, justice, ethics, results, consequence. और यहाँ पे కవుల పరిచయాలు. సుమతి శతకకర్తిన బద్దెన. బద్దెన జన్మ 13th century है. మనిషి జీవితానికి అవసరమైన అనేక నీతులను, లోక వ్యవహారాలను తన పద్యాల్లో అందించాడు. ఈయన పద్యాలు చాలా సులభ విధానంలో ఉంటాయి. నీతి శాస్త్రముక్తావళి అనే మరో గ్రంథం కూడా రాశాడు బద్దెన్న. సెకండ్, దాశరథి శతకకర్త కంచర్ల గోపన్న, 17వ శతాబ్దం. ఈయన భద్రాచలంలోని శ్రీరాముని భక్తుడు, రామదాసుగా పేరొందినాడు. రామదాసు ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి గ్రామస్తుడు. శ్రీరాముని కీర్తిస్తూ అనేక సంకీర్తనలు రాశాడు. భాస్కర శతకకర్త మారద వెంకయ్య. ఈయన 17వ శతాబ్దం, 17th century. ఈయనను మారన అని కూడా పిలుస్తారు. ప్రతి పద్యంలో దృష్టాంతం చెప్పడం ఈయన శతకానికి ఉన్న ప్రత్యేకత. మారద వెంకయ్య రాసిన భాస్కర శతకం తెలుగులో తొలి దృష్టాంత శతకం ప్రసిద్ధిని పొందింది. ఫోర్త్, కుమార శతకకర్త పక్కి వెంకటప్పల నరసింహ కవి, 19th century, 19వ శతాబ్దం, 19th century. కుమార శతకకర్త పక్కి వెంకట అప్పల నరసింహ కవి. ఈయననే అప్పల నరసయ్య కవి అని కూడా పిలుస్తారు. కుమారి అనే మరో శతకం కూడా రాశాడు. పిల్లలను ఉద్దేశించి ఈయన రాసిన ఈ రెండు శతకాల పద్యాలు చాలా సులభ శైలిలో ఉన్నాయి. వేమన శతకకర్త వేమన, 17వ శతాబ్దం, 17th century. Vema భూపాలుడి వేమన కడప జిల్లా ప్రాంతవాడని పరిశోధకుల అభిప్రాయం. పిల్లలకు సులువుగా అర్థమయ్యే విధానంలో పద్యాలు రాశాడు. ప్రజల భాషలో మంచి ఉపమానాలతో చెప్పడం ఈయన సహజ లక్షణం. 13వ శతాబ్దం, 13th century. Sarveshwara శతకకర్త యథావాక్కుల అన్నమయ్య. ఈ అన్నమయ్య శివకవులలో ఒకడిగా ప్రసిద్ధి పొందినాడు. ఈయన సర్వేశ్వర శతకంలో 142 పద్యాలు రాశాడు. ఈయన రచన విధానం చాలా స్పష్టంగా అనేక విషయాలను తెలిపే రకంగా ఉంటుంది.
నరసింహ శతకకర్త కాకుత్స్థం శేషాచలదాసు 19వ శతాబ్దం. నరసింహ శతకకర్త కాకుత్స్థం శేషాచలదాసు. ఈయననే శేషప్ప కవి అని పిలుస్తారు. ఈయన ధర్మపురి నరసింహస్వామి భక్తుడు. ఆ స్వామిని స్తుతిస్తూ నరహరి, నృకేసరి అనే మరో రెండు శతకాలను కూడా రాశాడు. వీరు జగిత్యాల జిల్లా ధర్మపురి గ్రామవాసి. సుభాషిత త్రిశతి అనువాదకులు ఏనుగు లక్ష్మణ కవి, 18వ శతాబ్దం, 18th century. Bhartrihari అనే సంస్కృత కవి సుభాషిత త్రిశతి అనే గ్రంథం రాశారు. దీన్ని తెలుగులో సుభాషిత రత్నావళి అనే పేరుతో ఏనుగు లక్ష్మణ కవి అనువదించాడు. సుభాషిత త్రిశతి అనువాదకుల్లో ఈయన ఒకరు. వీరు పెద్దాపురంలో సంస్థానంలో పెద్దాడ గ్రామవాసి. अभी जो भी पढ़ रहे हैं अपन, इंपॉर्टेंट पोएम्स पढ़ रहे ओनली। నడువకుమి తెరువొక్కట గొడువకుమి శత్రునింట గోరిమితోడన్ ముడువకుమి పరధనముల నుడవకుమి యరుల మనసు నొవ్వగ సుమతి. ये भी इंपॉर्टेंट है आपको। నోచిన తల్లిదండ్రికి ధనుభవుడొక్కడే చాలు మేటి చేజూచని వాడు వేరొకడు జూచిన లేదనుకిచ్చువాడు నోరాంచి నిజంబగాని పలుకాడని వాడు రణంబులోన మేన్ దాచనివాడు భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. जो भी मैं रीडिंग कर रहा हूँ, इंपॉर्टेंट पोएम्स है, याद कर लेना। సిరిగల వానికెయ్యడల జేసిన మేలది నిష్ఫలంబగన్ నెరుగిరిగాదు పేదలకు నేర్పున జేసిన సత్ఫలంబగున్ వరపున వచ్చి మేఘుడొక వర్షము వాడిన చేల మీదటన్ కురిసినగాక యబ్బందుల గురువగనేమి ఫలంబు భాస్కర. ఆచార్యున కెదిరింపకు బ్రోచిన దొర నింద సేయబోకుము కార్యాలోచనము లోంటి జేయకు మాచారము విడువబోకు మయ్య కుమార. जितने भी आप पढ़ रहे, फोर पोएम इंपॉर्टेंट है आपको। ये भी इम्पोर्टेंट है। అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను కంచు మ్రోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ.
సత్యంబెప్పుడు తప్పడేనియు దురాచారుండు గాడేని యౌ చిత్తం చేమరడేని దుర్జనుల గోష్ఠిం పొందడే భక్త సాంగత్యం బాదట బాయడేని మదనగ్రస్తుండు గాడేని నీ బృసిండాతడు మూడు లోకములలో పూజ్యుండు సర్వేశ్వర. जो भी पोएम सब इतने भी पढ़े अपन, इम्पोर्टेंट पोएम है, रिवाइज करते हुए मैं अपलोड कर रहा हूँ आपके लिए रीडिंग, ठीक है। फिर मिलेंगे अगले वीडियो में। अल्लाह हाफिज़। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।